ఈడీ కేసులో అరెస్ట్ అయిన కవితకు మరొక కొత్త కేసు అనేది చుట్టుకుంది. అదేంటంటే సిబిఐ కేసు. ఒకవైపు సిబిఐ కేసు, ఒకవైపు ఈడీ కేసు, రెండు కేసులు వెంట వెంటనే కవిత వెంటబడడం, ఈడీ అరెస్ట్ చేసి రిమాండులో ఉంచగానే రిమాండులో నుంచే సిబిఐ సంబంధించిన అధికారులు కూడా మళ్ళీ అరెస్ట్ చేయడం జరిగింది. కవితకు బెయిల్ నిరాకరించిన Delhi revenue court, Delhi rice Rouse Avenue court అనేది ఆమె బెయిల్ ఇప్పటి వరకు మూడు పర్యాయాలు అప్లై చేసుకున్నా కానీ మూడు పర్యాయాలు రిజెక్ట్ చేయడం జరిగింది. అంతటితోనే ఆగకుండా కవిత లాయర్ని దూషించడం జరిగింది. కవిత లాయర్కు ముట్టికాయలు కూడా కోర్టు వేయడం జరిగింది. ఎందుకంటే ఈ కేసులో ప్రథమ ముద్దాయిగా ఒక విధంగా చెప్పాలంటే మొత్తం సూత్రధారే కవిత అన్న ఆరోపణలు రావడం జరుగుతుంది. కానీ ఇందులో నిజమెంత ఉందని ఇప్పటి వరకు అధికారులు తేల్చకపోవడం, గత రెండు సంవత్సరాల క్రితం ఏవైతే ప్రశ్నలు అడిగి కవితను ఇబ్బంది పెట్టిరో అవే ప్రశ్నలు రిపీట్ రిపీట్గా అడుగుతూ కవితను ఇబ్బంది పెట్టడం జరుగుతుంది. కేవలము ఇది రాజకీయ పబ్బం గడుపుకోవడానికి బీజేపీ పార్టీ చేస్తున్న ఎత్తుగడనా, లేదంటే నిజంగానే కవిత ఈ నేరం ఏదైతే ఆమోదింపబడిందో అందులో నిజమైన నిజంగానే కవిత భాగస్వామిరాలా, నేరస్తురాలా అనేది తేల్చకపోవడం గమనార్హం. ఇప్పటి వరకు కవితను అరెస్ట్ చేసి ఇరవై ఐదు రోజులు గడిచినా మరొక మూడు రోజులకు రిమాండ్ కావాలని సిబిఐ కోర్టు ఆశి సిబిఐ కోర్టు ముందు కోరడం జరిగింది. ఈ విధంగా కవిత కేసు అనేది రోజు రోజుకు పొడిగించడం జరుగుతుందే తప్ప ఒక ఏదైనా కోర్టుకు చివరి స్థాయికి వచ్చి ఒక క్రమశిక్షణ రాకపోవడం గమనించవచ్చు. ఒక విధంగా ఈ పరిస్థితిని పూర్తిగా అబ్జర్వ్ చేసినట్లయితే మనకు అర్థమయ్యే విషయం ఏంటంటే, ఖచ్చితంగా రాజకీయంగా సీఎం రేవంత్ రెడ్డి మరియు బీజేపీ పార్టీ రెండు కవితను అరెస్ట్ చేసి కేవలము రాజకీయ లబ్ధి కోసం, రాజకీయంగా నిలబడడం కోసం, రాజకీయంగా భయపెట్టడం కోసం బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన కార్యకర్తలను, నాయకులను తప్ప ఇంకో విషయం లేదని చెప్పి తేటతెల్లమైపోయింది.